ఎలుక ముందు పళ్ళు దాని జీవితాంతం నిరంతరం పెరుగుతాయి. ఉదాహరణకు, ఎలుక పళ్ళు రోజుకు 1 మిల్లీమీటర్ వరకు పెరుగుతాయి. ఇవి వేటినైనా కొరకడం ద్వారా వాటి పళ్ళు మరింత పెరగకుండా నియంత్రించుకుంటాయి. భారత్ క్రికెట్ను ఇష్టపడే దేశం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన క్రికెట్ గ్రౌండ్. ఇది హిమాచల్ ప్రదేశ్లోని చైల్లో సముద్ర మట్టానికి 2144 మీటర్ల ఎత్తులో ఉంది. భారతదేశంలోని ఏకైక అయస్కాంత కొండ. ఇది లడఖ్లోని mysterious anti gravity hills, magnetic hill. ఇది పసుపు రంగు నోటీసు బోర్డు ద్వారా ల్యాండ్ మార్క్ చేయబడి సూచనలను తెలుపుతూ ఉంటుంది. ఈఫిల్ టవర్ కంటే దాదాపు 35 మీటర్ల ఎత్తులో జమ్మూ కాశ్మీర్లోని ఆర్చ్ ఆకారంలో ఉన్న చీనాబ్ వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైలు వంతెన. ఇది చీనాబ్ నదిపై 1178 అడుగుల ఎత్తులో ఉంది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా అవార్డు పొందిన అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ ప్రపంచంలోనే అత్యధికంగా సందర్శించే ప్రదేశం. ప్రతిరోజు 1 లక్ష మంది భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి తరలివస్తారు. మిజోరాంలోని బక్తాంగ్ గ్రామంలో తన 100 గదుల భవనంలో నివసిస్తున్న మిస్టర్ జియోనా చానా అనే వ్యక్తి 181 మంది సభ్యులతో కూడిన అతిపెద్ద కుటుంబానికి అధిపతి. ఆయనకు 39 మంది భార్యలు, 94 మంది పిల్లలు, 14 మంది కోడళ్లు, 33 మంది మనుమలు ఉన్నారట. మహారాష్ట్రలో అత్యంత రహస్యంగా ఉంచబడిన ఈ సరస్సు సుమారు 52,000 సంవత్సరాల క్రితం ఒక ఉల్కాపాతం ద్వారా ఏర్పడిందని అంటారు. అతిపెద్ద యోగా క్లాస్ 2018న భారతదేశంలోని రాజస్థాన్లోని కోటాలో రాజస్థాన్ ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమంలో సుమారు 35,985 మంది పాల్గొన్నారు. కలకత్తాలోని నేషనల్ లైబ్రరీ ఆఫ్ ఇండియా 1903లో స్థాపించబడింది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద లైబ్రరీ, ఇంకా అరుదైన పుస్తకాలు కలిగి ఉంది. మానవ చెవి సుమారు 20 హెర్ట్జ్ నుండి 20,000 హెర్ట్జ్ వరకు ఫ్రీక్వెన్సీలతో ధ్వని తరంగాలను గుర్తించగలదు. అయినప్పటికీ వినికిడి సున్నితత్వం వ్యక్తులలో మారుతూ ఉంటుంది. ఇది వయస్సుతో తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.